తుఫాను ప్రభావంతో తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో వరి పంట నేల కొరిగింది. పంట చేతికి వచ్చే సమయంలో తుఫాను కారణంగా తమ కష్టం నేలపాలైందని రైతులు వాపోతున్నారు. మొలకెత్తిన వారి ధాన్యాన్ని చూసి రైతులు దిగులు చెందుతున్నారు. నష్టపోయిన రైతులను అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పరామర్శించారు. తుఫాను నష్టాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి రైతులకు మేలు జరిగేలా చూస్తానని ఎమ్మెల్యే తెలిపారు.
ఈరోజు మొంథా తుఫాను కారణంగా రైతాంగం తీవ్రంగా నష్టపోయింది. ప్రభుత్వం చేపట్టిన ముందస్తు చర్యల కారణంగా, అధికార యంత్రాంగం సన్నద్ధం అవడం కారణంగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా కాపాడగలిగాం. కానీ ముఖ్యంగా వరి రైతులైతే తీవ్రంగా నష్టపోయారు. మరో పక్క మినుము రైతులు కూడా తీవ్రంగా నష్టపోయారు. మినుమైతే సంపూర్ణంగా ఇంకొక పది పదిహేను రోజుల్లో కోతలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఇవాళ తుఫాన్ రావడం వల్ల మొత్తం అంతా పంట నేల కొరిగింది. నేల కొరగడమే కాకుండా ఈ విధంగా మొక్కలు మొలిచే పరిస్థితి కూడా వచ్చింది. ఈ రోజుకే విధంగా మొక్క ఉంది అంటే రేపు ఎల్లుండి కల్లా అన్ని గింజలు ఏదైతే తోడుకున్న గింజలు ఉన్నాయో అన్నీ కూడా మొలిచిపోయే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిలో రైతాంగం దీన్ని ఏ విధంగానూ అమ్ముకోలేని పరిస్థితి వస్తుంది. తప్పనిసరిగా ఇవాళ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వ నిబంధనలు ప్రకృతి వైపు